రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
बोलो सीतारामचंद्र भगवान की
పవనసుత హనుమానికి
జై. జ్వలంతం సర్వతోముఖం
జ్వలంతం సర్వతోముఖం
నృసింహం భీషణం భద్రం
నృసింహం భీషణం భద్రం
మృత్యోర్మృత్యోర్నమామ్యహం
మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
సింహాచలౌ
సాక్షాత్ సింహాచలౌ
శ్రీకూర్మం పురుషోత్తమం చ
శ్రీకూర్మం పురుషోత్తమం చ
బదరీ నారాయణం నైమిషం
బదరీ నారాయణం నైమిషం
శ్రీమద్భారవతీ ప్రయాగ
శ్రీమద్భారవతీ ప్రయాగ. శ్రీ హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ.
తన్నో ఆదిత్య ప్రచోదయాత్. இத்தைப்பறை கொள்வான் என்றார் கோவிந்தா, எத்தைக்கும் மேலே ருத்ரவிக்கும் உந்தன்னோடு உத்தமையாவோம் உனக்கே நாமா செய்வோம் மாத்தே நங்கா மங்கள் மாத்தேலோரெம்பாவாய்.
కేశవనై தேவபாகமூலேஸ்வதீः వయస్వతీः ప్రజాపతిః ఈశతవాంగోరుద్రశైలిः పరివోరుదు అస్మిన్ గోవృక్షాయ వైవారప్రణాన్ పాయి హరి ఓం హరి ఓం స్వస్తి. నారాయణ శాస్త్రాక్షరం పదం యో హ why Narayana శాస్త్రాక్షరం పదమధ్యేతి అనవబ్రువ సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యం రాజస్పోషం గోపత్యం తతో మృతమస్తుతే తతో మృతమశ్నుత ఇతి ఏవం వేద ఇత్యుపనిషత్తు. స్వస్తి. శ్రీ క్షేత్రమహత్య ప్రియా క్షేత్రమహత్యమవధార్య ఎడుపార్ క్షేత్రమహత్యం.
వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
స్వస్తి. శ్రీరామాయణ ప్రియా శ్రీరామాయణమవధార్య శ్రీరామాయణం తపస్వాధ్యాయం తపస్వాధికం వరం నామదం పరిపప్రచావాల్మీకి పరిముఖ్యవాసరితగాజ విఘ్నేశ్వర తేనే బ్రహ్మహృదాయ ఆదికవే ముఖ్యంతు సూర్యః తేజో వారిమృతాం యథా వినిమయో యత్ర త్రిసర్గో మృషా ధామ్నా స్వేన నరసర్వసం సత్యం వరధీమహి. స్వస్తి. శ్రీమద్భగవద్గీత ప్రియా శ్రీమద్భగవద్గీతమవతార్య అలోకా శ్రీమద్భగవద్గీత.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవः మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
ఆది దేవుడే కామడి ముక్కుల వాడే ఆది దేవుడే వాడు
కర్మాణ్యగస్య
ధనుర్మాస ఉత్సవంలో నేడు 14వ పాశురం.
எங்களை முன்னம் எழுப்புவாய் பேசும் நங்காய் எந்துராய் நானாதாய் நாவுடையாய் செங்கோடு சக்கரம் என்றும் தனக்கேன் பங்கையக்கண்ணாய் பாடேலோர் எம்பாவாய்.
స్తనగిరితటే యుక్తముద్బోధదృష్టం
పారాద్యం సంస్కృతి
ప్రతినికృతం యావలాకృష్ణముంకే
గోదా తస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః.
సప్తజేన సంవర్ధితా
గోదాదేవి
పాదౌ హరిణా స్వయం చరితం దృష్టేన సర్వాత్మనా సర్వేషాం ప్రకటం విజాతం మనుషం శ్రీధన్వినవ్యే పురే.
రంగనాథ మాధవరా వెంకటేశ ప్రేమతోని చూదువురా, దయని ఉంది జాలి ఉంది వెంకట శైలాచరా. బంతి పూల మాలలెన్నో మేము చేమంతి పూల మాలలు తెచ్చినాము, బంతి పూల మాలలెన్నో మేము చేమంతి పూల మాలలు తెచ్చినాము. శాంతిమూర్తి సంతోషముతో నీదు మెడలో వేసిన ప్రభు తప్పకుండా గైకొను పాయసాలు, గొప్ప వాళ్ళం కాదు మేము చెప్పరాని పేదవాళ్ళం. అరవిందనయన నీదు గుండె వెన్నా అందమైన ఆలయనమున్నా, అరవిందనయన నీదు గుండె వెన్నా వందనాలు చేయుచున్నా అందకుండా ఉంటివన్నా. మంగళమిదిగో మంగనాథ మాధవరా, వెంకటేశ ప్రేమతోని చూదువురా, దయని ఉంది జాలి ఉంది వెంకట வாயு பேசும் நங்காய் எழுந்திராய் நானாதாய் நாவுடையாய் செங்கொல் சக்கரமேந்தும் தடக்கையன் பங்கைய கண்ணானை பாடே லோரெம்பாவாய். ஸ்வம் சுதிசத சதசித்த மத்யாபயந்தி சோச்சிஷ்டாயாம் சஜனிகலிதம் யா பலா కృత్యభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அந்தவயல் புதுவை ஆண்டாள் அரங்கற்கோ பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்தா சுடற்கொடியே தோல்பாவை பாடியருளவல்லார் பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை இது என்ன விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு ஆண்டாள்.
பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு சூடிக் கொடுத்தா சுடற்கொடியை தோல்பாவை பாடியருளவல்லார் பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்னை இது என்ன விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கோ ஆண்டாள் திவ்ய திருவடிகளே சரணம்.
దివ్య తిరువడిగలే శరణం.
భగవత గోష్ఠిని అలంకరించినటువంటి భాగవతోత్తములందరికీ కూడా దాసానుదాసుడు అమ్మ చరణదాసుడు మీ అందరి మీద ఆచార్యుల అమ్మవారి స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలు ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఈ ధనుర్మాస ఉత్సవంలో నేడు 14వ రోజు. నేడు 9వ గోపికను నిద్ర నుండి లేపుతున్నారు. రేపు చివరి గోపిక. ఇవాళ నిద్ర నుండి లేపేటువంటి గోపిక అంటే ఆచార్యుల పేరు విప్రనారాయణుడు. ఆయనకే తొండరడిపొడి పెరియాళ్వార్, తొండరడిపొడి పెరియాళ్వార్ అని పేరు. ఆయన స్వామి మీద సుప్రభాతాన్ని పాడతారు. మన ధనుర్మాస ఉత్సవము నెల రోజులు కూడా తిరుపతిలో కానీ ఎక్కడైనా సరే సుప్రభాతము కౌసల్యా సుప్రజారామ అనేటువంటి సుప్రభాతాన్ని పక్కకు పెట్టేసి ఏది కదిరవన్ కొనదిశైచుగరం అరంగత్తమ్మ పల్లి ఎరుందరలాయే తిరుపల్లి ఎచ్చు, అవి ఆ పాశురాలనే సుప్రభాతంగా పాడతారు. అటువంటి గొప్ప మహానుభావుణ్ణి ఈరోజు అమ్మవారు నిద్ర నుండి లేపింది. రేపు చివరి గోపికను లేపుతుంది. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి కృష్ణ భవనం దగ్గరికి వెళ్తారు. కలశాల ప్రదక్షిణ ఉంటుంది కనుక అందరూ కూడా మీరు తెచ్చుకున్నటువంటి కలశాలను ఆచార సంవర్తమాన వ్యార్గచారమాన ప్రభవాది షష్ఠి సంవత్సరాల మధ్య సప్తతి శోభనామ సంవత్సరే దక్షిణాయనే మంత్రతో మార్గశిరమాసే కృష్ణపక్షే అద్య చతుర్థ్యామధ్యవాసరే మందవాతరే శుభవాత్రే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏముగణ విశిష్టాయామస్యాం శుభతిథౌ. ఓమస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శివకలాండకోటి బ్రహ్మానాయకస్య దేవదేవస్య జగద్గురుంబినః జగద్రక్షణాతవదీనస్య శ్రీ అలవేలుమంగా పద్మావతి గోదాదేవి శ్రీ శ్రీనివాసస్వామినః దివ్య కృపాకటాక్ష సిద్ధ్యర్థం అసభక్తస్య దాసానుదాసస్య గోత్రోద్భవస్య. అందరు కూడా కలశాన్ని దోసిట్లో పట్టుకోండి. మీ యొక్క గోత్రనామాలు, మీ యొక్క కుటుంబ సభ్యుల పేర్లు మనసులో అనుకోండి. నానా గోత్రోద్భవస్య నానా నామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయు ఆరోగ్య అష్టశిరావిజత్తం అనండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఆనంద అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ అర్థం అప్రాప్య లక్ష్మీ ప్రాప్యర్థం ప్రాప్య లక్ష్మీ స్థిర అర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం పరిపూర్ణ శ్రీ అలవేలుమంగ పద్మావతి గోదాదేవి సమేత శ్రీనివాస స్వామి దివ్య కృప కటాక్ష సిద్ధ్యర్థం ధనుర్మాస ఉత్సవ సందర్భే శనివాసరే సమయే యథాశక్తి తండూల సహిత తామ్రపాత్ర ఆరాధనం ఆచార్య శ్రీముఖేన కరిష్యే ఇతి సంకల్ప్య. ఒక్క 11 సార్ల ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామాన్ని ఆ కలశం మీద కుడి చేయి పెట్టి కింద ఎడమ చేయి పెట్టేసి ఒక 11 సార్లు అనుకోండి. ఓం నమో వెంకటేశాయ ఇది అభిమంత్ర్య శ్రీ వెంకటాద్రి కమలాకాముఖ పుమాన భుంగర విభూతిర్నస్తరంగయతు మంగళం. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
11 సార్లు అభిమంత్రుడు అయిన తర్వాత అందరూ కూడా కలశాలను పట్టుకొని నెత్తి మీద పెట్టుకొని 4 ప్రదక్షిణాలు చెయ్యాలి. వెనక అమ్మవారి పలకి సేవ వస్తుంది కనుక అందరూ కూడా విషయాన్ని గమనించి 4 ప్రదక్షిణాల అనంతరము ఇక్కడ అమ్మవారు వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ మన పాత్రలు ఏర్పాటు చేస్తారు. ఆ పాత్రలలో మీరు తీసుకొచ్చినటువంటి ఆ ద్రవ్యాన్ని అందులో ఉంచి ఆడ బయట తీర్థగోష్ఠి ఉంటుంది కనుక ఆ తీర్థగోష్ఠి ప్రసాద గోష్ఠి తీసుకొని మళ్ళీ తిరిగి కలుద్దాము.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా.
రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ. ఎదలో బృందావనం యమునే నీ సోయగం, ఎదలో బృందావనం యమునే నీ సోయగం, మాటే మురళీరవం భామా. అరెరే నవ్వేవరం అదిగో చూపేశరం, అడుగే ఓ ఆలయం భామా. ప్రేమంటే రాధేగా, రాధంటేనే ప్రేమేగా, కృష్ణైనా తృష్ణైనా తనలో ఉన్న ప్రాణమేగా. ఆసైనా శ్వాసైనా నువ్వు తడిమి చూడు వేణువేగా. రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ, రాధే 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 కృష్ణ, ఈ రాధే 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 కృష్ణ.